అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రాజేంద్రపాలెంలో రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. సర్వే నంబర్ 10లో కాకర గున్నమ్మ భూమిని జలుమూరు రాజేశ్వరి పేరున 1975లో కాకర గున్నమ్మ కొడుకు అమ్మినట్లు రికార్డులు మార్చేయడం జరిగింది. నా భూమి నాకు అప్పగించాలి అంటున్న గిరిజనుడు కాకర సత్యనారాయణ. ఈ సందర్భంగా కాకర చిన్నారావు మాట్లాడుతూ అధికారాన్ని అడ్డు పెట్టుకుని జెడ్పీటీసీ వార నూకరాజు గిరిజన నేతరుడికి సహకరించడం వల్ల నిజమైన గిరిజనుడికి అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం సర్పంచ్ పీటా సింహాచలం, గోకేరి చిన్నారావు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఐ రాజన్న దొర, విఆర్ఓ సత్యనారాయణ, కాకర గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు సార్.
చెప్పండి.
ఇప్పుడు కాకర సత్యబాబు సాగులో ఉన్నాడు.
అమ్మకాలు ఏమైనా జరిగిందా?
అమ్మకాలు గిమ్మకాలు అయితే మాకు తెలియవు. వాళ్ళు ఓడినా అక్కడ దున్నినట్టు కూడా ఎప్పుడు చూడలేదు.
ఓకే.
పీటర్ సింహాచలం, నేను రాజేంద్రపాలెం గ్రామ సర్పంచ్. అలాగే నేను కలెక్టర్ గారికి విన్నపం చేసుకునేది ఏంటంటే, కాకర గుండమ్మ గారు అలాగే కాకర సింగయ్య అనే భూమి అయితే నాకు తెలిసినంత, నా ఊహ తెలిసినంతప్పటికీ కూడా కాకర గుండమ్మ గారిదనే తెలుసు. అందులో పొగాకు, తర్వాత నువ్వులు, మినుములు కూడా పండించే రోజులు కూడా ఉన్నాయి. తర్వాత అదొక తరం అయితే వాళ్ళ కొడుకు కాకర బాలయ్య వైఫ్ ఆఫ్ లక్ష్మి, ఆవిడతో ఒక తరం. తర్వాత ఇప్పుడు మూడో తరం ఏంటంటే కాకర సత్యబాబుది ఒక తరం అన్నమాట. నాకు తెలిసినంత మాటకి కాకర సత్యబాబు గారిది ఆ భూమని నాకు తెలుసు. తర్వాత కాకర బాలమ్మ గారు, కాకర బాలయ్య వైఫ్ ఆఫ్ లక్ష్మి, వాళ్ళు వారసుడు కాకర సత్యబాబుకి ఆ భూమికి న్యాయం చెయ్యాలనేసి ఇంతటి వరకు నేను సెలవు తీసుకుంటున్నాను.
మా నాయనమ్మ గుండమ్మ, మా నాన్నమ్మ భూమి ఇప్పుడు వరకు మేము సాగు చేసుకునేవాళ్ళం. కింద నుంచి వచ్చి అది ఎవరో ఇప్పుడు నా భూమి కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆ భూమి నాకు ఇప్పించేలాగా చూడండి.
ఈ భూమి తగాదులో కుటుంబ సభ్యుని సార్. కనుక ఈ రోజు మా వాళ్ళు చదువు సంధ్య లేని పక్షాన ఎక్కడ మైదాన ప్రాంతం నుండి వచ్చిన కొంచెం మంది బినామీలు దీనికి ఆ భూమిని కబ్జా చేయాలనే ప్రయత్నం ఎప్పుడు నుండో మూత ముమ్మడిగా అది ప్లాన్ తోనే ఇది చేయడం జరుగుతుంది సార్. దీనికి అండగా ఇక్కడ మా కొయ్యూరు జడ్పీటీసీ గారు వార నూకరాజు గారు దీనికి అండగా ఉండి అంతా కదా మా భూమిని ఏదో రకంగా అది కాజేయాలని అతని ప్రయత్నం చేస్తూ నేను కొనుగోలు చేశాను అనే దాని మీద అతని ప్రతి కోర్టులో కూడా మమ్మల్ని భయభక్తులు చేస్తూ మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకైతే చదువు సంధ్య లేదు, మాకు ఏ నాయకుడు కూడా మాకు అండగా లేరు. కనుక మాకున్న మా అధికారులు ఇచ్చిన ఇచ్చిన డాక్యుమెంట్లతోనే మేము ఫైట్ చేస్తున్నాం సార్. కానీ ఇక్కడ డబ్బుతో వచ్చి మాకు భయభక్తులు చేస్తున్న వార నూకరాజు గారికి ఎటువంటి సంబంధం లేదు. అది ఎక్కడో చిట్టింపాడు ఎక్కడ, మా రాజేంద్రపాలెం భూమి ఎక్కడ? దీనికి ఒక్కసారి ఈ పెద్దలు మరి కలెక్టర్ గారు అలాగే సబ్ కలెక్టర్ గారు ఇది చక్కగా చక్కగా పరిశీలించి, ఒకటి అంటున్నారు గున్నమ్మ గారిది ఈ రోజు కూడా మేము కోర్టు నడిపేటప్పుడు గున్నమ్మ గారిదే భూమి అనేసి నోటీసులు వచ్చినప్పటికీ ఎప్పుడో 75 సంవత్సరాల క్రితం రిజిస్ట్రేషన్ చూపించడం అనేది కరెక్ట్ కాదని మేము దానికి ఇది చేస్తున్నాం సార్. దీని మీద సరైన నిర్ణయం చేయాలా? ఇప్పుడు ఏదేమైనా ఎటువంటి రెవెన్యూ రికార్డులో లేని బాలయ్య గారు ఇది రిజిస్ట్రేషన్ అంటే ఇది నమ్మడానికి లేదు సార్ మాకి. ఆ రోజు అమ్ముంటే మా ట్రైబ్ అనేవాడు ఒక్కసారి భూమి అమ్ముంటే మరోసారి అటు దిక్కే చూడమండి. ఇది మా ట్రైబులకున్న మా బుద్ధి సార్. కానీ వాళ్ళైతే బినామీ ట్రైబ్ సార్. మా భూమిని ఏదో రకంగా కాయ చేయాలనేసి అనేక గొడవలు ఏటి ఒక్కొక్కరు ఉంటే బెదిరింపులు చేస్తూ ఉన్నారు. అందుకనేసి దీని మీద ఈ కలెక్టర్ గారు చక్కగా పరిశీలించి మాకు న్యాయం చేకూర్చాలనేసి మా సత్యబాబు గారికి ఎటువంటి కనీసం మాట్లాడలేని వంటి పరిస్థితి. అతని ఆరోగ్య రీత్యా బాగులేదు. కోర్టుకు రావడం కూడా అంతంత మాత్రాన ఆడి దగ్గర ఈడి దగ్గర సాయం తీసుకొని రావాల్సి ఉన్నది. దీన్ని కలెక్టర్ గారు దీన్ని చక్కగా పరిశీలించమని మేము ఇంతటితో ఈ సభ.